చాలామందికి తల్లికి వందనం డబ్బులు రాకపోవడానికి కారణం లిస్టులో భారీగా తప్పులే. అవును, లిస్టులో భారీగా తప్పులు అయితే ఉన్నాయి. ఈ తప్పుల కారణంగానే చాలామందికి అయితే డబ్బులు అయితే రావట్లేదు. తప్పులను గుర్తించి గుర్తించి సరిదిద్దుతున్న అధికారులు. సో మనం చూసుకుంటే తల్లికి వందనం తుది అర్హుల జాబితాలో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల పొరపాట్లు జరిగినట్లు గుర్తించిన అధికారులు వాటిని సరిచేస్తూ ఉన్నారు. సో మనకు నంద్యాల జిల్లాలో పలు సచివాలయాలు ప్రదర్శించిన జాబితాలో పలువురు పిల్లలకు ఒకటే తల్లి పేరు కనిపించడంతో ఆందోళన చెందారు. ప్యాపిల్లో సుమారు 192 మంది విద్యార్థులు తల్లి కాలంలో ఇద్దరి పేర్లు నమోదవడం కలకలం రేపింది. ప్యాపిలి సచివాలయం 3లో ధర్మవరం మౌనికను 36 అంటే మౌనికను 96 మంది పిల్లలకు తల్లిగా చూపగా, పాపిలి సచివాలయం 4లో దాసరి శోభను 96 మంది పిల్లలకు తల్లిగా చూపారు. ఇక డోన్లో కూడా అదే పరిస్థితి, ఇక ప్యాపిల్లో అదే పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా 1,17,739 విద్యార్థులకు సంబంధించిన వివరాల తప్పులైతే దొర్లాయని అధికారులు గుర్తించారు. వాటిలో 83,320 తప్పులను సో సరిచేస్తున్నామని, మిగిలిన వాటిని కూడా వెంటనే సరిచేస్తామని చెప్పారు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఒక ఇద్దరు, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరిద్దరు పిల్లలు ఉన్న వారికి కూడా ఒకరికి వచ్చి ఒకరికి రాకపోవడానికి కారణం, అదేవిధంగా మొత్తంగా ఒకరికైతే మొత్తంగా రాకపోవడానికి కారణం గల కారణాలు ఏంటంటే ఈ జాబితాలో చాలా తప్పులు అయితే జరిగినాయి అనమాట. సో పొరపాట్లు అయితే జరిగినాయి. ఆ పొరపాట్లు గుర్తించి అధికారులు ఇప్పుడైతే వాటిని అయితే సరి చేస్తూ ఉన్నారు. సో సరి చేసిన వెంటనే డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. మొత్తం మీద తల్లికి వందనంకి సంబంధించి జాబితాలో చాలా లోపాలు అయితే ఉన్నాయన్నమాట. అందుకే చాలామందికి డబ్బులు అయితే రాలేదు. ఈ లోపాలన్నీ కూడా గుర్తించామని చెప్పేసి లోపాలని సరి చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.